నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, నక్షత్రాల గురించి చెప్తున్నారు. నక్షత్రం గురించే కాదు, పాదాల వారీగా కూడా చెప్తున్నారు డివైడ్ చేసుకుని. డెఫినెట్ గా పాదాలకి ఇంత డిఫరెన్స్ ఉంటుందా? ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి, మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి బోల్డ్ అంత వేరియేషన్ ఉన్న నక్షత్రాలు చూసాం మనం.
అవును,
సో డెఫినెట్ గా there will be a lot of difference అనేది అర్థమవుతుంది. ఇక చిత్తా నక్షత్రం మిడిల్లో ఉండేటటువంటి నక్షత్రంగా చెప్తూ ఉంటారు. చాలా చాలా అటు శ్రీపాద శ్రీవల్లభ నక్షత్రంగా కూడా చెప్తూ ఉంటారు.
అవును.
<laughs> మరి ఈ
అంటే వాళ్ళు అవతార పురుషులండి, వాళ్ళకి మానవ లక్షణాలకి మనం కంపేర్ చేసుకోవాలి.
అవును, కానీ అస్సలు not at all. కానీ ఆ నక్షత్రం అదృష్టం చేసుకుందని చెప్పుకోవచ్చు కదా.
అంతే అంతే అంతే
అంటే ఆ దాని పేరు చెప్పగానే స్వామిని గుర్తు చేసుకుంటున్నాం అంటే దాని అదృష్టం.
అంతే.
రైట్. మరి చిత్తా నక్షత్రం ఎలాంటి నక్షత్రం, ఎట్లా ఉంటారు ఈ చిత్తా నక్షత్ర జాతకులు, ఒకసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అండి. ఈ చిత్తా నక్షత్రం ఒక నక్షత్రం, సింగిల్ నక్షత్రం, ఒక ముత్యం పెడితే ఎలా ఉంటుందంటే ఒక ముత్యం ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆకాశంలో, పర్ల్ లాగా సింగిల్ నక్షత్రం.
పర్ల్.
ఈ చిత్తా నక్షత్రానికి మహర్షి వారు చెప్పిన లక్షణాలు ఏంటంటే దుష్టి అంటే దుష్టుడు, స్త్రీ ప్రియుడు, పాపి, వివిధ కార్యోత్సాహి, వివాదశీలుడు, చిత్రదుస్తులు ధరించును, విదేశవాసి, సుఖీ. వీరి అభివృద్ధికి వేరే వారి సహకారం తప్పకుండా ఉంటుంది. అదృష్టవంతులు కానీ దురదృష్టవంతులుగా కానీ ఉంటారు.
అటుగాని ఇటుగాని, అటు ఇటు కాకుండా ఉండే పర్సన్.
అటు కానీ ఇటు కానీ ఉంటారు, అటు ఇటు కాకుండా ఉంటారు.
రైట్.
అదృష్టవంతులుగా కానీ దురదృష్టవంతులుగా కానీ ఉంటారు. సహజ సిద్ధి ప్రతిభ ఉన్నప్పటికీ గుర్తింపు పొందలేరు. తన్మూలక అసంతృప్తి, ఇతరుల సహకారం వల్లనే రాణింపు పొందగలరు. ఆత్మన్యూనతా భావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇది కామన్గా 4 పాదాల వాళ్ళకు ఉండే లక్షణాలు. అంటే వాళ్ళ గ్రహకుండాలను బట్టి వేరే అవుతుంది కానీ బట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి నేత్ర వ్యాధి, కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. వ్యాఖ్యాత అంటే మంచి ఆరేటర్గా బాగా స్పీచ్ ఇవ్వగలరు. ప్రయాణ ప్రీతి, జర్నీస్ అంటే ఎక్కువ ఇష్టం. నిర్ణయం తీసుకునే శక్తి లోపించుట, దానివల్ల కొన్ని అవకాశాలు వదులుకుంటారు, అందువల్ల మనోవ్యాకులత ఇలాంటివి జరుగుతుంది ఒకటో పాదం. రెండో పాదం వాళ్ళకి శారీరక సుఖి ప్రీతి, శారీరక సుఖ ప్రీతి, దారిద్ర్యత, అస్థిర చిత్తము, జీవితంలో అభివృద్ధికి వేరే వారి సపోర్టు తప్పదు. సహజ ప్రతిభతో కంటే సహకారం వలన వచ్చిన ప్రతిభగానే గుర్తింపు పొందగలరు.
వాళ్ళు ఎంకరేజ్ చేశారు కాబట్టి వీళ్ళు షైన్ అయ్యారు అనే మాట ఉంటుంది.
ఉంటుంది.
ఓకే.
మూడో పాదాన్ని పుట్టిన వాళ్ళకి ధైర్యము, విద్య, విచక్షణా జ్ఞానం ఉండును, ఆత్మన్యూనతాభావం ఉండును, ద్వంద్వ వైఖరి, అహంకారంతో స్వయంకృతాపరాధులు. ఇది మూడో పాదాన. నాలుగో పాదాన శత్రుహంతకుడు, ధైర్యవంతుడు, శ్రమతో కూడిన ఫలితాలు, ప్రపంచ దృష్టిలో చులకనవుతారు, ఎవరేమనుకుంటారనే భావంతో పనియందు ఆసక్తులుగా ఉంటారు, తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని ఆశిస్తారు. ఇవి మొత్తం చిత్తా నక్షత్రం వారి జాతకాలు. అయితే దీంట్లో ఏంటంటే వీళ్ళలో కామన్గా మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి వీళ్ళు ఏమైనా చెప్తారు, ఏమైనా చేస్తారు. ఇది ఫైనల్ సెంటెన్స్.
ఓకే.
ఏమైనా చెప్తారు, ఏమైనా చేస్తారు. సో వీళ్ళు యోగవంతమైన జాతకం పొందాలంటే
రైట్ సార్, కుజుడికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళు, ఎందుకంటే ఆయన నక్షత్రమే కాబట్టి.
అవును,
కుజుడు అంటేనే ఎన్ని పోర్ట్ఫోలియోస్ ఉంటాయి ఆయనకి ఎవరి జన్మజాతకంలోనే అన్న విషయం మనకు తెలిసిందే. పెళ్ళి, పిల్లలు, స్థలాలు, డబ్బులు, అన్ని కావాలి.
అన్నిటికీ ఆయనే కావాలి, అన్నిటికీ ఆయనే కారకుడు.
సో మరి ఎట్లా సార్ ఆయన్ని ఖచ్చితంగా వీళ్ళు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లాంటి లౌల్యత ఉంటే కూడా రకరకాల లౌల్యతలు ఇప్పుడు మనం చూసాం కాబట్టి ఖచ్చితంగా వదులుకోవాలి.
అంటే ఆయన అనుగ్రహం.
ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ కాబట్టి వీళ్ళు మార్చుకోవడం కూడా ఇబ్బందేమో. అగ్రెసివ్ పర్సన్స్ మారారు అని అంటే అది నిజంగా చాలా సాధన అవసరం. మరి ఏం చేయాలి సార్ అంత అగ్రెసివ్ గా ఉంటే కనుక ఎట్లా మార్పు ఎలా తెచ్చుకోవచ్చు?
ఒకటి, వీళ్ళు పబ్బం గడుపుకోవడానికి ఏమైనా చేస్తారు, ఏదైనా చెప్తారు అనే దాన్ని కొంచెం వీళ్ళు అవేర్నెస్తో తగ్గించుకొని దాన్ని మానుకొని ముందుకెళ్ళాలి.
యా, కరెక్ట్ కాదు ఇది, మనం ఇట్లా బిహేవ్.
రెండు, వీళ్ళు జీవితంలో అంటే ఎలాగూ కుజుడు అధిపతే కానీ వీళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి అనుగ్రహం ఉంటుంది. కానీ వీళ్ళు జీవితాంతం వదిలిపెట్టకుండా ఆరాధించాల్సింది వీళ్ళకున్న బ్యాడ్ క్వాలిటీస్ పోయి గుడ్ క్వాలిటీస్తో షైన్ అయ్యి అభివృద్ధిలోకి రావడానికి వీళ్ళు ఆంజనేయ స్వామిని వదలకూడదు. జీవితాంతం వీళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. హనుమాన్ చాలీసా రోజు చదువుకోవడం, మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, లేదా ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఏదన్నా అనుష్ఠానించడం, ఇవి వీళ్ళకి చాలా మంచి ఫలితాలను ఇస్తాయి.
ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకుంటే 5 గ్రహాలు ప్రసన్నం అవుతాయి.
ఏమేమిటి సార్?
రవి ఆయన గురువు, కుజుడు,
కుజుడు ఎలాగో, శని, రాహు.
రాహువు, శని భగవానుడు,
రాహు కూడానా? ఓ ఓకే.
రాహు కూడా ఆయన మాట వింటాడు.
ఓకే. శని భగవాన్.
అంటే ఆయన భక్తుల్ని పీడించము అని వీళ్ళంతా వరాలు ఇచ్చారు ఆయనకి.
ఓకే ఓకే. అవును, ఆయన బాల్యంలో ఉన్నప్పుడు. కరెక్టే.
అట్లా. సో ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది లభిస్తుంది, గురువు అనుగ్రహం లభిస్తుంది, 5 గ్రహాల అనుగ్రహం లభిస్తుంది ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే.
రైట్ రైట్.
అందుకని అంటే చాలా మంది ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఆయన బ్రహ్మచారి, అందుకని వీళ్ళకి పెళ్లి కాదు ఇలాంటివి అనుకుంటుంటారు. కానీ ఆయన పెళ్లి చేసుకున్నాడో చేసుకోలేదో అని వివాదం నడుస్తుంది, పక్కన పెట్టండి.
చాలా అసలు
ఏంటి సూర్యుడి పుత్రికని చేసుకున్నాడు, ఏంటి సువర్చల సమేత ఆంజనేయ స్వామిని, లేదా ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని, ఈ వివాదాలను పక్కన పెడితే ఆయన చేసుకున్నాడో చేసుకోలేదో పక్కన పెడితే ప్రపంచానికి మటుకు ఆయన కళ్యాణకారకుడు.
అవును, సువర్చలాదేవి. ఖచ్చితంగా సీతారాముల్ని కలపలా, ఇంతకన్నా ఏముంటుంది రీజన్? ఎంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం తీసుకొస్తాం? ఖచ్చితంగా ఈ ఒక మౌఢ్యం అనుకోవచ్చేమో దీన్ని.
ఆయన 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 చేసుకోలేదు కానీ ఆయన అందరికి చేస్తాడు,
చేస్తాడు ఖచ్చితంగా. కాదు సార్, చాలా మందిలో వింటూ ఉంటాను నేను, ఆశ్చర్యం అనిపిస్తుంది ఈ మౌఢ్యాన్ని చూస్తే. ఆయన దగ్గరికి వెళ్తే బ్రహ్మచారులుగా మిగిలిపోతారు. చక్కగా సీతారాముల్ని కలిపి రాముడికి ఎంతో ఆనందాన్ని ఇచ్చినటువంటి ఏకైక వీరుడు.
అంతే
అందుకే కౌగిలిలో ఉండిపోయాడు రామచంద్రమూర్తి కౌగిలిలో.
అంతే.
సో ఆయనకు అసలు అద్భుతమైనటువంటి స్వరూపం. రైట్. భవిష్యత్ బ్రహ్మ అని అంటారు ఆయన. మరి స్త్రీ శక్తి కావాలి కదా పక్కన.
భవిష్యత్తు బ్రహ్మ. రామాయణంలో ఆ యుద్ధకాండలో యుద్ధం జరిగినప్పుడు అందరూ లక్ష్మణుడు మూర్ఛ పొందినప్పుడు అందరూ కొద్దిసేపు ఆ మేఘనాథుడి దీనివల్ల అందరూ శోషొచ్చి స్పృహ కోల్పోతే జాంబవంతుడు ఒకటే మాట అడుగుతాడు, హనుమంతుడు ఎలా ఉన్నాడు అని.
అవును. ఆయన బాగుంటే బాగున్నట్టే,
ఆయన బాగుంటే మిగతా వాళ్ళందరికీ డోకా లేదు.
అంతే. అద్భుతం.
హనుమంతుడికి ఏదన్నా అయిందా ఇంకా ఎవరున్నా ఎవరు లేకపోయినా ఎవరు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో మనం చెప్పలేము అనేది. సో ఆయనకి స్పృహ రంగానే ఆయన అడిగిన ఫస్ట్ మాట హనుమంతుడు ఎలా ఉన్నాడు అని, హనుమ ఎలా ఉన్నాడు అని. కనుక ఆంజనేయ స్వామి ప్రసన్నం చేసుకుంటే వీళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది.
అద్భుతం సార్. అసలు స్వామి గురించి మాట్లాడుతుంటే తెలియని ఆనందం. ఖచ్చితంగా డెఫినెట్ గా మార్పును పొంది వాళ్ళ జీవితాలు సుఖవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో స్వాతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir. నమస్తే.
నమస్కారం అమ్మ, ఆయుష్మతి భవ.